అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. భారత ప్రధాని మోదీ చైనా ప్రధాని జిన్పింగ్తో భేటీ అయ్యారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా ట్రంప్కు మండుతుంది. ఎందుకంటే చైనాని భారత్ని ఇప్పటిదాకా శత్రువుల్లాగా చూసిన అమెరికాకి రష్యా వాళ్ళ దగ్గర చమురు తీసుకుంటున్నామని ఒకే ఒక్క రీజన్తో మన మీద సుంకాలు విపరీతంగా పెంచేశారు. సో కట్ చేస్తే ఫైనల్గా ఇప్పుడు వీళ్ళిద్దరు భేటీ నేపథ్యంలో మనోడు డొనాల్డ్ ట్రంప్ is dead అనే ఒక హ్యాష్ ట్యాగ్ తెగ వైరల్ అవుతుంది. ఎందుకు ట్రంప్కు మండుతుంది? బయటికి రావడానికి ఎందుకు భయపడుతున్నాడు? ఒకవేళ చైనాకి భారత్కి కనుక సత్సంబంధాలు మంచిగా ఉంటే ఇప్పుడు తర్వాత అమెరికా పరిస్థితి ఏంటి? మాట్లాడదాం. మనతో పాటు కట్టా కార్తిక్ గారు ఉన్నారు. నమస్కారం. ట్రంప్ is dead, అసలు ఫస్ట్ ఆరోగ్య పరిస్థితి చెప్పండి, బాగుంది అసలు? చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ఆరోగ్య పరిస్థితి మీద వాస్తవాలు తెలవకుండా, అఫీషియల్గా బయటికి రాకుండా సోషల్ మీడియాలో చర్చించే వార్తల్ని మనం నమ్మటానికి లేదు. సరే, అతను అమెరికా అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి నిజంగా బాగాలేకపోయినా సరే మెరుగైన చికిత్సలు అతను అందుతాయి. ఒక ఎప్పటికప్పుడు డాక్టర్ టీం అతనికి అందుబాటులో ఉంటుంది.
అవును.
రెండోది, డెబ్బై తొమ్మిది ఏళ్ళ వయసు కాబట్టి సహజమైన ఆరోగ్య సమస్యలు ఉంటాయి, దాన్ని మనం అతిగా చూడాల్సిన అవసరం లేదు. సరే, ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి ఒకసారి పక్కన పెట్టేసి ఆయన మెరుగుపడాలని కోరుకుందాం వ్యక్తిగతంగా.
యా అవును.
కానీ మనం బేసిక్గా ఆలోచించాల్సింది జియో పాలిటిక్స్లో కీలక పరిణామం జరిగింది. ఇన్నాళ్ళు మనకి అనేక విభేదాలు, వివాదాలు ఉన్నటువంటి చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తోటి మోడీ గారు కలిశారు. ఇంకోటి ఇలా పుతిన్ గారు కూడా కలుస్తున్నారు. ఈ ముగ్గురు కలయిక అనేటువంటిది, పుతిన్, మోడీ, జిన్పింగ్ కలయిక అనేటువంటిది జియో పాలిటిక్స్లో కీలకమైన పరిణామం. ఇలా ప్రపంచ రాజకీయాల్లో గేమ్ చేంజర్ ఓ రకం చెప్పాలంటే. ఎందుకు గేమ్ చేంజర్ అనేది నేను చెప్తా. ఇవాళ ప్రపంచాన్ని ఏలుతుంది ఎవరని భావిస్తున్నారు? అమెరికా.
అగ్ర అగ్రరాజ్యం అమెరికా.
అమెరికా ఇవాళ అమెరికాకు సమాంతర సమాజాన్ని మనం నిర్మించబోతా ఉన్నాం. ఎలా నిజానికి అమెరికా, యూరోపియన్ కంట్రీస్ అన్నీ కలిస్తే ఎంత జనాభా ఉందో, భారత్ చైనా కలిస్తే అంత మార్కెట్ ఉంది, అంత జనాభా ఉంది, అన్ని మానవ వనరులు ఉన్నాయి.
అవును అవును.
ఇవాళ మనతో టెక్నాలజీ బాగా తెలిసిన రష్యా కూడా ముగ్గురు కలిస్తే. రెండోది ఒక విషయం మనం గమనించుకోవాలి, మన్ని చైనాతో రష్యాతో బలంగా కలిపింది అమెరికానే.
అవును.
అమెరికా చేసిన పిచ్చి చేస్తారు, ట్రంప్ తీసుకున్న పిచ్చి నిర్ణయాల ఫలితంగా మనం చైనాతోటి రష్యాతోటి సంబంధాలు పెంచుకుంటున్నాం.
పిచ్చి నిర్ణయాలు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కలిసరికి కాస్త ట్రంప్కి మండుతున్నట్టే ఉంటుంది కదా ఒక రకంగా.
ఖచ్చితంగా మండి. అసలు నిజానికి మనమే సుంకాలు యాభై శాతం మోపటానికి ట్రంప్ చూపిస్తున్నటువంటి రీజన్ ఏంటి? మీరు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేస్తాం భయ్, మా దేశం మా ఇష్టం, నువ్వెవడు చెప్పడానికి?
చమురు కొనుక్కు కొంటున్నారు. అవును అవును అవును.
మేము ఎవరితో కొనుగోలు చేయాలి, ఎవరితో ట్రేడ్ చేయాలి అనేది మా ఇష్టం కదా.
మా ఇష్టం కదా. నీ ఇప్పుడు నువ్వు కూడా రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నావు, ఆ మాటకు వస్తే అమెరికా కూడా ఇది అణు ఆయుధాలకు సంబంధించిన ముడి పదార్థాలని నువ్వు కూడా రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నావు.
అవును.
మరి చమురు కొనుగోలు చేయడం తప్పు కానీ అణువాయుధాల పరికరాలు తయారు చేయడం అదే కొనుక్కోవడం తప్పు కదా. అంటే ఇది అమెరికాది ద్వంద్వ వైఖరి.
అవును.
ఇప్పుడు చైనా కూడా రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది చమురుని.
అవును.
అంటే మరి చైనా మీద ముప్పై శాతం సుంకాలేగా మోపింది.
డబ్బులు ఇచ్చి కొనుక్కున్నప్పుడు ఎవరైతే
ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, చైనా అనేటువంటిది మనకి సరిహద్దు దేశం. సరే, సరిహద్దు దేశం కాబట్టి సహజంగా ఉండేటువంటి సరిహద్దు సమస్యలు ఉన్నాయి. అవి సమస్యలు మాత్రమే, అవి విభేదాలు మాత్రమే, వివాదాలు కాకూడదు. విభేదాలు వేరు, వివాదాలు వేరు.
అవును.
విభేదాలు ఉంటాయి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఉంటాయి. ఒకే కుటుంబంలో అన్నద అన్నదమ్ములకి విభేదాలు ఉంటాయి.
ఉంటాయి,
ఎందుకంటే పొలాల పంపిణీలో, ల్యాండ్ పంపిణీలో ఉంటాయి, సహజంగా ఉంటాయి బోర్డరు గీసుకునే కాడ.
ఏదో ఒకటి.
సో ఆ బోర్డర్ సమస్యలే మనకి చైనాతో ఉన్నాయి. అందులోనూ మనం అమెరికాతో ఎక్కువ అంటగాగటం వల్ల చైనా ఎప్పటికప్పుడు పాకిస్తాన్కి ఇండైరెక్ట్ సపోర్ట్ అందిస్తూ ఉంది. నిజానికి చైనా సపోర్ట్ చూసుకొని కొంత కొంతకాలం పాకిస్తాన్ కొంతకాలం రెచ్చిపోయింది. ఇప్పుడు అమెరికా సపోర్ట్ తీసుకొని అనుకో వేరే విషయం. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి, అమెరికా చైనాతో అంటగాగుతున్న పాకిస్తాన్ తోటి అమెరికా కూడా అంటగాగుతుంది. ఇలా ప్రత్యేకించి ట్రంప్ పాకిస్తాన్తో విపరీతంగా అంటగాగుతున్నాడు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని శ్వేత సౌధాన్ని పిలిచి మరీ చర్చ జరుపుతూ ఉన్నాడు. కాబట్టి ఏదేమైనా ఇది చూపించైనా సరే చైనాని పాకిస్తాన్ని విడదీయాలి. శత్రువు శత్రువుని విడదీయటం అనేది మనకు కూడా అవసరం, మనకు కూడా అవసరం. మనం పాకిస్తాన్ పీఓకి ఎందుకు ఆక్యుపై చేయట్లా? అక్కడ పక్కనే చైనా బోర్డర్ ఉంది, చైనా ఎంటర్ అవుతుంది, ఇప్పటికే ఇండైరెక్ట్గా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి మనం ఆక్యుపై చేసుకోవాలి.
అవును.
కాబట్టి చైనాని మనం టెక్నికల్గా పాకిస్తాన్ నుంచి విడదీస్తాం అనుకోండి, అంతిమంగా మనకు కూడా లబ్ధి జరిగింది.
అవును.
రెండోది, చైనాతో మనకి ఎక్కువ మార్కెట్ ఉంది.
అవును.
ఇప్పుడు మనం తెలుగు రాష్ట్రాలు యూరియా కష్టాలు చూస్తున్నాం. ఎరువులు మనకి చైనా వాళ్ళు ట్వంటీ పర్సెంట్ వరకు మనకి సప్లై చేస్తూ ఉంటారు. మనం మన ఉత్పత్తులు కాక, మనం ఎరువులను తయారు చేసుకునేది కాక మనం thirty twenty thirty percentage imports మీద ఆధారపడతాం.
అవును.
అది చైనా నుంచి రావాల్సిన ఇంపోర్ట్స్ చైనాతో ఉన్నటువంటి అనేక వివాదాల ఫలితంగా అవి రావట్లేదు. ఇవాళ మనం చైనాతో సంబంధాలు పెరగటం వల్ల అవి మనకు వస్తే రైతులకి యూరియా కష్టాలు తీరేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
నేనేమంటానంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్ అయినటువంటి చైనా, భారత్, రష్యా కలవటం
నిజంగా శుభపరిణామం.
మామూలు పరిణామం కాదు.
అవును.
ఇవాళ అమెరికా ఎంత అమెరికా ఎంత ఇవాళ ఇప్పుడు నెంబర్ వన్గా అమెరికా ఆర్థిక పరిస్థితి ఉందనుకో ఎగ్జాంపుల్, నెంబర్ టూలో చైనా ఉందిగా, నెంబర్ సిక్స్లోకి నెంబర్ ఫైవ్లోకి భారతదేశం వచ్చి చేరింది కదా, నెంబర్ ఫైవ్లో భారతదేశం వచ్చింది కదా, నెంబర్ టూ నెంబర్ ఫోర్ కలిస్తే లేదా నెంబర్ ఫైవ్ కలిస్తే ఇప్పుడు నెంబర్ వన్ కొట్టడం పెద్ద విషయం ఉంది, సరదా కొట్టేయచ్చు.
అవును. అవును. సరదా కొట్టేయచ్చు.
తర్వాత మనతో రష్యా కూడా ఉంది కాబట్టి ముగ్గురు కలిశారు. ముగ్గురు కలిసి నెంబర్ వన్ కొట్టడం ఏముంది అసలు?
అవును. మొన్నటిదాకా
అసలు ఇంకో విషయం, అమెరికా నేను సుంకాలు మోపుతున్నా అనుకుంటాను. అసలు అమెరికా సుంకాలు మోపటం వల్ల మనకి ఎంత ఎంత భారం పడుతుంది, ఎంత ప్రభావం పడుతుంది? నలభై ఎనిమిది బిలియన్ డాలర్ల వ్యాపారం మీద ప్రభావం పడుతుంది. సరే యాభై బిలియన్ డాలర్లు అనుకో, యాభై బిలియన్ డాలర్లు అంటే ఎంత? ఐదు వేల కోట్లు. మన బడ్జెట్ ఎంత అసలు? నాలుగు లక్షల కోట్లు. నాలుగు లక్షల కోట్లలో ఐదు వేల కోట్ల రూపాయల ట్రేడ్ మీద ప్రభావం చూపించి నువ్వేదో డాన్స్ చేస్తే ఎట్టా? ఈ ఐదు వేల కోట్లని ఎట్ట సర్దుబాటు చేసుకోవాలో భారతదేశం చూసుకోగలదు.
అవును.
చైనాతోటి రష్యాతో మార్కెట్ పెంచుకొని ఈ ఐదు వేల కోట్లని ఎట్ట చేసుకోవాలో భారతదేశం చూసుకోగలదు.
అవును.
అసలు భారతదేశం ఏది అమెరికాకి ఇంపోర్ట్ చేసి అక్కడ వచ్చే డబ్బుల మీద ఆధారపడి బతికే దేశం కాదు.
అవును.
భారతదేశానికి ఓన్ మార్కెట్ ఉంది. భారతదేశంలో నూట యాభై కోట్ల జనాభా ఉన్నారు, అంటే నూట యాభై కోట్ల కస్టమర్లు ఉన్నారు. ఓన్ మార్కెటే భారతదేశంలో ఎస్టాబ్లిష్ అయ్యింది.
అవును.
భారతదేశం మార్కెట్ ఇక్కడ ప్రజల కొనుగోలు శక్తి మీద ఆధారపడింది తప్ప అమెరికా ఏదో అక్కడికి ఏదో మనం ఎక్స్పోర్ట్ పంపిస్తే ఆ ఎక్స్పోర్ట్ నుంచి మనం ఏదో సంపాదించుకుని భారతదేశం ఏం తిని బాగుపడట్లేదు.
అవును.
అమెరికా అర్థం చేసుకోవాలి. అమెరికా యాభై శాతం కాదు, ఇంకో వంద శాతం ఇంకా చెప్పుకున్నా తాత్కాలికంగా కొంత నష్టం ఉంటుంది. మన ఆక్వా రైతులకు నష్టం ఉండొచ్చు, తమిళనాడులో ఉన్నటువంటి వస్త్ర రంగ వ్యాపారానికి నష్టం ఉండొచ్చు, తర్వాత జ్యువెలరీ, తర్వాత బంగారం ఆభరణాలకు సంబంధించి గుజరాత్ ప్రధానంగా నష్టపోయే అవకాశం ఉండొచ్చు.
అవును.
కానీ ఇది తాత్కాలికం మాత్రమే. మనం శాశ్వత పరిష్కార మార్గాలు ఎత్తుతాం. రేపు అమెరికా మన దగ్గరికి వచ్చి కావాలన్నా కానీ మన దగ్గర వస్తువులు మనం వేరే చోటకి ఆల్రెడీ పంపిస్తూ ఉంటాం కాబట్టి వాడు ఎక్కువ పెట్టి వాడు కొనుక్కోవాల్సి వచ్చింది.
అవును. అవును.
కాబట్టి ట్రంప్ వల్ల అమెరికాలో ధరలు పెరిగాయి, ట్రంప్ నిర్ణయాల వల్ల అమెరికాలో నిరుద్యోగం పెరిగింది, ట్రంప్ నిర్ణయాల వల్ల ఆ అమెరికాలో ద్రవ్యోల్బణం పెరుగుతుంది.
అవును.
అది ట్రంప్ అర్థం చేసుకోవాలి. కానీ ఏది ఏమైనా ట్రంప్ అమెరికాకి మంచి చేయకపోగా చెడు చేస్తున్నాడు.
అవును.
మరి చాదస్తం అనుకోవాలా, పిచ్చి అనాలా, దాన్ని ఏమనాలో నాకు తెలియదు. కానీ మొత్తంగా తెలియకుండానే అమెరికా కంటే ఒక పెద్ద వ్యవస్థ నిర్మించడానికి ట్రంప్ ఉపయోగపడుతున్నాడు.
అవును.
ఇప్పుడు ట్రంప్ ఏమంటాడబ్బా, రష్యా దగ్గర మీరు చమురు కొనుగోలు చేయటం వల్ల రష్యాకి డబ్బులు వస్తున్నాయి, భారతదేశం నుంచి డబ్బులు పోతున్నాయి. ఎందుకంటే మనం చమురు కొన్నప్పుడు డబ్బులు ఇవ్వాలి కదా, ఇవ్వాలి కదా.
అవును, ఇవ్వాలి కదా.
ఇచ్చినప్పుడు ఆ ధనంతో రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. అంటే ఆర్థిక మూలాలు సమకూరుస్తుంది భారతదేశమే అనేది కదా ట్రంప్ చెప్తుంది. దాన్ని ఉక్రెయిన్ నమ్మట్లే.
అవును.
నమ్మాల్సింది ఎవరు? ఉక్రెయిన్. కానీ ఉక్రెయిన్ ఏం చేస్తుంది, మన మోడీ గారికి ఫోన్ చేసి మీరే యుద్ధాన్ని ఆపాలి, మీరే మధ్యవర్తం వహించాలి, మీరే పెద్దన్న, మీరే మంచోళ్ళు అసలు అని చెప్పేసి ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ మోడీ గారికి ఫోన్ చేస్తున్నాడు. నిజానికి ఉక్రెయిన్ కనుక భారతదేశం వల్లే నా మీద యుద్ధం జరుగుతుందని కనుక భావిస్తే ఉక్రెయిన్ మనతో మనకి ఫోన్ చేస్తుందా?
లేదు కదా, చేయరు.
చేయరు కదా, మనతో మాట్లాడరు కదా మాట కూడా. కానీ మనకి ఫోన్ చేసి మనతో మంచి సంబంధాలు ఉక్రెయిన్ నెలకొల్పుతుందంటే, ఉక్రెయిన్ అసలు ప్రెసిడెంట్ ఇండియా కూడా వస్తానన్నాడు అంటే అంటే వాళ్ళు మనం విశ్వసిస్తున్నట్టే కదా.
అవును. అంతే.
అంటే ట్రంప్ చెప్తున్న మాట ఉక్రెయిన్ కూడా నమ్మట్లే. అది విశ్వసనీయత కోల్పోతే అలా ఉంటుంది. కానీ ఒక విషయం మాత్రం వాస్తవం, షాంఘై సహకార సొసైటీ మీటింగ్ ఫలితంగా ఆ ముగ్గురు భేటీ ఏదైతే ఉందో, జిన్పింగ్, పుతిన్, మోడీ కలయిక ఏదైతే ఉందో ప్రపంచానికి, భారతదేశానికి కాదు ప్రపంచానికే సువర్ణాధ్యాయం.
మోడీ.
అమెరికా ద్వంద్వ వైఖరి politics కి గతం పెట్టడం, పులుస్తా పెట్టడం, ప్రపంచ రాజకీయాల్లో అంటే జియో పాలిటిక్స్లో ఒక గేమ్ చేంజర్.
ఫుల్ స్టాప్ పెట్టు.
బా మనకి చైనాకి సంబంధాలు పెరగబోతా ఉన్నాయి, చైనాకి పాకిస్తాన్కి సంబంధాలు తెగబోతా ఉన్నాయి, అమెరికాకి ఓ రకంగా చెప్పాలంటే మంట సెగ తగులుతూ ఉంది. తర్వాత ప్రపంచంలో సమాంతరమైనటువంటి ఒక వ్యవస్థ నిర్మాణం కాబడుతుంది, దానికి పునాదులు పడతా ఉన్నాయి. దానికి మోడీ గారు ఇప్పుడు ముగ్గురు ముగ్గురే అబ్బా, ముగ్గురు మనగాళ్ళు అంటారు కదా. పుతిన్ సుదీర్ఘకాలంగా రష్యాకి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి.
అవును.
సో రష్యా ఏంటి, దాని స్ట్రెంగ్త్ ఏంటి, వీక్నెస్ ఏంటి, ప్రపంచం ఏంటి, బాగా ఆపసోపాలు పట్టినటువంటి వ్యక్తి, The game changer Putin.
అవును.
తర్వాత జిన్పింగ్, జిన్పింగ్ కూడా కన్నా గొతి దశాబ్దాలుగా చైనాకి ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తి, ఒక బలమైన చైనా ఆర్థిక వ్యవస్థను నిర్మించినటువంటి వ్యక్తి.
అవును. అవును.
సో చాలా కెపాసిటీ, చాలా స్ట్రెంగ్త్ ఉన్నటువంటి వ్యక్తి,
ఎవరో ప్రభావితం చేస్తే చైనా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోకుండా దాన్ని స్ట్రాంగ్గా నిలబెట్టిన వ్యక్తి, అవును.
చాలా స్ట్రాంగ్గా నిలబెట్టుకున్న వ్యక్తి. సో ఇవాళ నెంబర్ టూకి చైనా ఆర్థిక వ్యవస్థను తీసుకుపోయినటువంటి వ్యక్తి, బాగా వెల్ నాలెడ్జ్ అండ్ కెపాసిటీ ఉన్నటువంటి ఒక ఒక వెల్ లీడర్ ఓ రకంగా చెప్పాలంటే జిన్పింగ్.
అవును.
సరే, మన మోడీ గారు మన మోడీ గారి గురించి మనం కొత్తగా చెప్పవసరం లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి మూడు సార్లు వరుసగా సి పిఎం అవుతూ ఎక్కడ ఎన్డీఏ కూటమిని పడనీయకుండా ఒక జాతీయవాద నాయకుడిగా భారతదేశాన్ని ఐక్యమత్యంగా ఉంచి తన కూటమిని గెలిపించుకుంటూ సుదీర్ఘకాలంగా ప్రధానిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఇంతకాలం ప్రధానిగా పనిచేయడం అనేది గతంలో లేదు, కానీ మోడీ గారు తనకున్నటువంటి ఇమేజ్తో దాన్ని కంటిన్యూ చేసుకోగలుగుతున్న hat trick PM, hat trick PM. కాబట్టి ముగ్గురు కూడా సుదీర్ఘకాలం ఆయా దేశాలకు అధినేతలుగా ఉన్నటువంటి వ్యక్తులు, ఆయా దేశాల మీద ఉన్నటువంటి వనరులు, జియో politics మీద సుదీర్ఘమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ ముగ్గురు కలిసి ఒక డెసిషన్ తీసుకుంటే, ఈ ముగ్గురితో పోలిస్తే Trump is junior, Trump is second time American president. ఇక్కడ మన మోడీ గారు మూడోసారి, పుతిన్ గారు సుదీర్ఘకాలం, జిన్పింగ్ కూడా సుదీర్ఘకాలం, కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు ఉన్నారు.
అవును.
సో ఈ ముగ్గురితో పోలిస్తే ట్రంప్ is junior. ఈ ముగ్గురిని ట్రంప్ ఎదుర్కోగల కెపాసిటీ ఉందా అంటే ఖచ్చితంగా లేదని జియో politics కూడా గురించి కనీస అవగాహన ఉన్నటువంటి ఎవరైనా చెప్తారు. ఎస్, కాబట్టి ఈ ముగ్గురి భేటీ అనేటువంటిది ఒక మంచి సువర్ణ అధ్యాయం అని నేను చెప్తాను.
యా, thank you Karthik గారు. సో ఇది కార్తీక్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.